నమస్తే, welcome to GX9 News. తూర్పుగోదావరి జిల్లా దోసకాయపల్లి గ్రామంలో కొల్లపు యేసు అనే వ్యక్తి 5 సంవత్సరాలుగా పారాలిసిస్ వ్యాధితో బాధపడుతూ ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నాడు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక GX news reporter Katti Seenu help of God అనే స్వచ్ఛంద సంస్థకు తెలియపరచగా వారు ఆ కుటుంబ సభ్యులకు 5,000 రూపాయలు విలువ చేసే నిత్యావసర వస్తువులు వారికి అందజేశారు. హెల్పింగ్ ఆఫ్ గాడ్ స్వచ్ఛంద సంస్థ సభ్యులకు ఆ కుటుంబ సభ్యులు ఎంతో కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయలపల్లి రావడానికి ఈరోజు హెల్ప్ ఆఫ్ గాడ్ టీమ్ కి దేవుడు కొంచెం ప్రేమనిచ్చాడు. మా టీం సభ్యుల పరిస్థితి ఏంటి అంటే, మేము చిన్ననాటి స్నేహితులం, కొంతమంది ఆత్మీయులం కలిసి ప్రతి నెల ఇంచుమించు 5 కుటుంబాలకి రేషన్ ఇస్తాము. 5 కుటుంబాల పరిస్థితులు ఏంటి అంటే, క్యాన్సర్ అవ్వచ్చు, టీబీ అవ్వచ్చు, పెరాలసిస్ అవ్వచ్చు. ఎవరైతే బలహీనత కలిగి ఉంటారో, లేకపోతే ఎవరైతే ఆరోగ్యం సరిగ్గా లేకుండా ఉంటారో ఆ కుటుంబాలకి నెలకి సరిపడా నిత్యావసర సరుకులు అందిస్తాము. మా టీం సభ్యులందరం కూడా చాలా నిరుపేదలం, మధ్యతరగతి కుటుంబస్తులం. అయినా సరే సహాయం చేయాలి, అనేక మందికి సహాయపడాలి అని ఒక దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. ఇందులో చాలా మంది ఇంచుమించు 150 మంది సపోర్టర్స్ ఉన్నారు. వారందరూ కూడా వారి ప్రేమను చూపిస్తున్నారు. ఈ రోజు అయితే ఇలాంటి వ్యక్తిని కలవడం కూడా చాలా ఆనందంగా ఉంది మనసుకి. ఇలాంటి తండ్రికి సహాయం చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది. Thank you.
నమస్కారం అండి. ఈరోజు దోసకాయపల్లి గ్రామంలో మరి నిరుపేదలైనటువంటి కొల్లపు యేసు గారికి 5 సంవత్సరాల నుండి పారాలసిస్తో ఆయన చాలా బాధపడుతూ, చాలా ఇబ్బంది పడుతూ, ఆర్థిక పరిస్థితిలో చాలా వెనకబడుతూ ఉన్నారు. మరి ఈ విషయం వెంటనే నేను హెల్ప్ ఆఫ్ గాడ్ మన యొక్క ఆర్థిక సహాయం చేయడానికి వారి యొక్క స్నేహితులు అందరూ కలిసి ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చారు. నిజంగా వారి యొక్క గ్రూప్ సభ్యులకి అందరికీ పేరు పేరున నేను చాలా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మరి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని దేవుని కోరి ప్రార్థిస్తున్నాను. మరి ఈ కార్యక్రమం చేయడానికి కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ, కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయడం దేవుని పట్ల ఎంతో ఆసక్తి కలిగి ఇటువంటి కార్యక్రమం చేయడానికి వారి కుటుంబాన్ని కూడా దేవుడు ఎంతో కాచి కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.